శ్రావణ మాసం వచ్చిందంటేనే ఒక పండగ వాతావరణం నెలకొంటుంది కదండి. పూజలు నోములు అంటూ మనం తెగ హడావుడి చేస్తూ ఉంటాం. అందులోనూ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారం సంగతి చెప్పనక్కర్లేదు కదండి. మనము శుక్రవారం రోజునే లక్ష్మీదేవికి బాగా పూజలు చేసుకుంటాం కదండి. ఇంకా శ్రావణ మాసంలో అయితే విశేషంగా పూజలు జరుపుకుంటాం. అసలు శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారానికి ఎందుకంత ప్రాధాన్యతో తెలుసా అండి? ఆ ప్రాధాన్యత గురించి మేము జరుపుకున్న శ్రావణ శుక్రవారం పూజ చూస్తూ తెలుసుకుందామా అండి? శుక్రవారానికి అధిపతి శుక్రుడు కదండి. శుక్రుడు లక్షణాలు ఏంటండి? అందము, దాంపత్యము, ప్రేమ వంటివి కదండి. ఆ శుక్రుడు ఈ లక్షణాలన్నీ ప్రభావితం చేస్తాడని నమ్మకం అండి. పైగా లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టం కదండి. కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారికి పూజ చేసుకుంటే అటు అమ్మవారి అనుగ్రహము, గ్రహాల అనుకూలత రెండూ సిద్ధిస్తాయని నమ్మకం అండి. అదొక ముఖ్య కారణం. ఇంకా శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రం శ్రవణం కదండి. విష్ణుమూర్తి, మహాలక్ష్మి అమ్మవారు ఎంతో అన్యోన్యంగా ఉంటారు కదండి. ఈ మాసాన అమ్మవారిని కొలుచుకునే వారి దాంపత్యం కూడా అంతే అన్యోన్యంగా కొనసాగుతుందని భక్తుల నమ్మకం అండి. శ్రావణ మాసం అమ్మవారికి ఇష్టమైన నెల కాబట్టి ఈ మాసంలో శుక్రవారం పూజ చేసుకుంటే మనకి వరాలు ప్రసాదిస్తారని భక్తుల నమ్మకం అండి. అమ్మవారిని వరాలు ఇచ్చే తల్లిగా భావించి కొలుచుకుంటారు. అందుకే ఈ నెలలో అమ్మవారిని వరలక్ష్మి అమ్మలా భావించి పూజ చేసుకుంటాం కదండి. శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున అమ్మవారిని వరలక్ష్మీదేవిగా పూజ చేస్తాం కదండి. ఎందుకో తెలుసా అండి? మనకు వరాలను ప్రసాదిస్తుంది కాబట్టి వరలక్ష్మి అమ్మలా పూజ చేసుకుంటాం అన్నమాట. ఆ శుక్రవారం పూజ చేసుకోవడానికి కుదరపోతే మొదటి శుక్రవారం రోజునే వరలక్ష్మి శుక్రవారం చేసుకుంటామండి. ఏదైనా అమ్మను కొలుసుకుంటాం అంతే. Welcome back to Akka Chelli Oka Kuturu. ఈ నెలలో కాళ్లకు పసుపు రాసుకోవడం, పెసరపప్పు తినడం, పూలతో పూజ చేయడం, పండ్లను శనగలను పంచిపెట్టడం, గుమ్మాలకు పసుపు రాసుకోవడం వంటి ఆచారాలు మనం పాటిస్తాం కదండి. అవి ఎందుకో తెలుసా అండి? వర్షాకాలంలో వచ్చే రకరకాల అనారోగ్యాలకి విరుగుడుగా పనిచేస్తాయని వైద్యులు కూడా చెప్తున్నారండి. పూజలు, వ్రతాలు, నోములు, పేరంటాలు, వాయినాలు వీటన్నిటి వల్ల సామాజిక బంధాలు మెరుగుపడతాయండి. పక్కపక్క ఇళ్ల వాళ్లతో మంచి స్నేహం కొనసాగుతుంది. దీనివల్ల మంచిదే కానీ చెడు ఏమీ లేదు కదండి. ఇవి మనలోని స్ట్రెస్ని కొంచెం తగ్గిస్తాయండి. ఈ పూజ ఇలా చేసుకుందాము, ఆ రోజు చేసుకుందాము, ఈ ప్రసాదం వండుకుందాము అనే ధ్యాసలో ఉండి కొన్ని కొన్ని ఆలోచనలు పక్కన పెడతాం కదండి. దానివల్ల కూడా ఉపయోగం ఉందన్నమాట.
ఇంకా మా పూజ విషయానికి వస్తే అండి, ఉదయాన్నే లేచి ముందు ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానం చేసి వచ్చి కాళ్ళకి పసుపు రాసుకొని గుమ్మానికి పసుపు రాసి ముగ్గు పెట్టి తులసమ్మకు కూడా మంచిగా పూజ చేసేసుకున్నామండి. ఇంచుమించు వరలక్ష్మి శుక్రవారం రోజు కూడా ఇలాగే పూజ చేసుకుంటామండి. కాకపోతే ఆ రోజు కలసం పెడతాము, ఈ రోజు పెట్టము, అంతే అనమాట. ఈరోజు కూడా ఎక్కడ పూజ చేయాలనుకుంటామో అక్కడ ముందు శుభ్రం చేసుకొని అక్కడ ముగ్గు పెట్టుకొని తర్వాత ఇలా పీటను వేసుకొని దానికి కూడా పసుపు రాసుకొని ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకొని అప్పుడు పూజ మొదలు పెడతామండి. భక్తి అంటే భగవంతుడి మీద ప్రేమ నమ్మకం కదండి. పుట్టిన ప్రతి బిడ్డ తల్లిని తండ్రిని నమ్మినట్టే సృష్టికర్త ఒకరున్నారని చాలామంది నమ్ముతాం కదండి. ఈ మొత్తం విశ్వాన్ని ఏదో శక్తి నడిపిస్తుందని మనం నమ్ముతాం కదా. ఏదైనా నమ్మకం మీదే ఆధారపడి ఉంది కదండి. భక్తి విశ్వాసం మానవుడికి భగవంతుడికి మధ్య కంటికి కనిపించని వారధి లాంటివి కదండి. అవి మనల్ని భగవంతుడి దగ్గర చేయడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఎప్పటిలాగే ఏ పూజ చేసుకున్నా విఘ్నాలు రాకుండా వినాయకుడు పూజ చేసుకుంటాం కదండి. అలాగే శుక్రవారం పూజ చేసుకునే ముందు కూడా ఆ విఘ్నేశ్వరుడికి ఏ విఘ్నాలు రాకుండా ఉండటం కోసం పూజ చేసుకొని తర్వాత ఇలా అమ్మవారికి పూజ చేసుకున్నామండి. ఈరోజు మనము చిటికెడు పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పిస్తే మనకి కొండంత పసుపు కుంకుమ ఇస్తుందని నమ్మకం కదండి. అందుకే శుక్రవారం రోజు పూజ చేసేటప్పుడు పసుపు కుంకుమ అమ్మవారికి దగ్గర పెట్టడం మర్చిపోకుండా పెట్టండి. అది చాలా మంచిదండి. అమ్మవారికి పసుపు కుంకుమ పువ్వులతో పూజ చేసుకుంటే చాలా మంచిది కదండి. అమ్మవారి అలంకరణ అయిన తర్వాత దీపారాధన చేసుకొని పూజ మొదలుపెట్టానండి. ఈరోజు పూజలో అష్టోత్తరం చదువుకున్నప్పుడు ఒకసారి అష్టోత్తరానికి పువ్వులతోటి, ఇంకొకసారి కుంకుమతోటి, ఇంకొకసారి చిట్టిగాజులతోటి పూజ చేసుకున్నానండి. ఈరోజు మూడు సార్లు చదవాలనుకున్నాను, మూడు రకాల నైవేద్యాలు పెట్టాలనుకున్నానండి. నైవేద్యాలుగా కూడా పరమాన్నము, పూర్ణాలు, శనగలు పెట్టానండి. మూడు రకాలు పెట్టాలని అనుకున్నానండి, అందుకనే చేశానన్నమాట. ఎప్పుడూ అయితే మామూలుగా పరమాన్నం పెట్టి శనగలు పెట్టేదాన్నండి. అష్టోత్తరం చదువుకున్న తర్వాత కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం, మణిద్వీప వర్ణన చదువుకున్నానండి. దాంతోపాటు లక్ష్మీ అష్టకం కూడా. మళ్ళీ సాయంత్రం పూట పూజలో అష్టోత్తరం, కనకధార స్తోత్రము, లక్ష్మీ అష్టకం చదువుకొని ఆ పూట అరటిపండు, తేనె, దాంతోపాటు ఆవు పాలల్లో కొంచెం బెల్లం కూడా వేసి ప్రసాదంగా నివేదించానండి. అది వీడియో తీయడం మర్చిపోయానమాట.
మీకు ఇంకా ఓపిక ఉంటే లలిత సహస్రనామం కూడా చదువుకోవచ్చండి. టైం లేదని అంతవరకు చదువుకున్నాను అనమాట. దాంతోపాటు ఉప్పు దీపం, అదే అండి ఐశ్వర్య దీపం కూడా వెలిగించాను. అయితే ఇక్కడ లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తికి సంబంధించినవి కూడా ఏ ఒకటి చదువుకోవాలండి. ఇక్కడ విష్ణుమూర్తి అనుగ్రహం కూడా పొందాలంటే మనం ఆయన్ని కూడా తలుచుకోవాలన్నమాట. అసలు ఏమీ తలుచుకోకపోయినా ఆయన్ని చూస్తూ దండం పెట్టుకున్నా సరిపోతుందండి. లక్ష్మీదేవి పూజ చేశాం కదా అని ఆయన్ని మర్చిపోకూడదండి. మనకి చదవడం రాకపోయినా, చదివే ఓపిక లేకపోయినా ఫోన్లో కానీ టీవీలో పెట్టుకొని కూడా మనం పువ్వులతోనూ కుంకుమతోనూ పూజ చేసుకున్నా సరిపోతుందండి. అంతే. తర్వాత కొబ్బరికాయ కొట్టి ఇక్కడ నేను చీర జాకెట్టు కూడా పెట్టానండి. గాజులు అమ్మవారికి ఇష్టం కదా అని చీర, జాకెట్టు, గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు అండి తాంబూలం సమర్పించాను. దాంతోపాటు ప్రసాదాలు చెప్పాను కదండి, మూడు రకాలు చేశానండి. వాటిని అన్నిటినీ అమ్మవారికి నివేదించి చక్కగా హారతిచ్చుకొని పూజ ముగించానండి. పూజ అయిన తర్వాత ఎవరి కోసమైతే పూజ చేశానో వారితోటి అక్షంతలు వేయించుకున్నానండి. అదేనండి మా శ్రీవారితో అక్షంతలు వేయించుకొని తర్వాత ఒకళ్ళకి తాంబూలం ఇచ్చానండి. సాయంత్రం పూజ గురించి కూడా చెప్పాను కదండి. మీ అందరికీ డౌట్ రావచ్చు, ఇలాగా పీట వేసి పూజ చేసుకున్నాను కదా, మరి అది ఎప్పుడు కదులుస్తారు అని. మామూలుగా ఆ రోజైతే అస్సలు కదల్చనండి. శనివారం రోజు మళ్ళీ దీపారాధన చేసుకొని ఏదైనా ప్రసాదం కింద పెట్టి, అంటే మన నైవేద్యమే ఉండాల్సిన అవసరం లేదండి, పండు ప్రసాదంగా పెట్టి దీపారాధన కొండెక్కిన తర్వాత అప్పుడు ఈ పీటను కదిల్చానండి. అప్పటి వరకు అమ్మవారిని అలాగే ఉంచానన్నమాట. శ్రావణ శుక్రవారం రోజు చేసినట్టేనండి. కాకపోతే ఈరోజు కలసం పెట్టను అంతే. పూజ అంతా అలాగే చేసుకుంటానండి. కథ కూడా చదవనన్నమాట. మిగిలిందంతా ఆ పుస్తకంలో చూసే, ఆ పుస్తకంలో ఉన్న పూజా విధానం బట్టే పూజ చేసుకుంటానండి. సాయంత్రం భోజనం చేయనండి, టిఫిన్ చేస్తాను అంతే అండి. వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.